ఐదు లక్షల మందికి ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు Telangana ప్రభుత్వం తీసుకొస్తున్న పథకం ఇది. దీని పేరు రాజీవ్ యువ వికాసం. బడుగు, బలహీన, అట్టడుగు వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఉద్దేశించిన పథకం ఇది. వెనుకబడిన తరగతులకు చెందిన నిరుద్యోగులకు స్వయం ఉపాధిని కల్పించడానికి ఈ పథకానికి రూపకల్పన చేసింది రేవంత్ సర్కార్. దీని కింద నిరుద్యోగ యువతకు మూడు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని పొందే అవకాశం ఉంది. ఈ పథకం ద్వారా ఐదు లక్షల మందికి లబ్ధి కలుగుతుంది. దీనికి దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ ఈ నెల పదిహేడున మొదలైంది. ఏప్రిల్ ఐదు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. Online beneficiary management and monitoring system పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కోసం ప్రభుత్వం మూడు లక్షల రూపాయల వరకు రుణాలు మంజూరు చేయనుంది. ఇందులో అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు రాయితీ లభిస్తుంది. దాదాపు ఐదు లక్షల మందికి ఆరు కోట్ల మేర ఈ రుణాలను అందించనుంది. దరఖాస్తుల స్వీకరణ ముగిసిన వెంటనే, అంటే ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు వాటిని సంబంధిత అధికారులు పరిశీలిస్తారు. స్క్రూటినీ చేసి లబ్ధిదారుల జాబితాను విడుదల చేస్తారు. ఎంపికైన లబ్ధిదారులకు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండున రుణ మంజూరు పత్రాలు ప్రభుత్వం అందజేస్తుంది. ఈ రుణ పత్రాల మంజూరు కార్యక్రమం తొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతుంది. దీనికోసం మండల స్థాయిలో అధికారుల కమిటీని ఏర్పాటు చేయనున్నారు. ఏ జిల్లాకు సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక ఎంపిక ప్రక్రియ ఆ జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి సగటున నాలుగు వేల రెండు వందల మందికి లబ్ధి చేకూరుతుందని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాలలో వార్షిక ఆదాయం లక్ష యాభై వేలు, పట్టణ ప్రాంతాలలో రెండు లక్షల వరకు ఆదాయం ఉన్న వాళ్ళు ఈ పథకానికి అర్హులు. దరఖాస్తు చేసుకునేటప్పుడు లబ్ధిదారులు తమ రేషన్ కార్డు వివరాలను అందులో పొందుపరచాల్సి ఉంటుంది. రేషన్ కార్డు లేని వాళ్ళు మీ సేవ కేంద్రాలు జారీ చేసిన ఇన్కమ్ సర్టిఫికేట్ను జత చేయాల్సి ఉంటుంది. ఇరవై ఒకటి నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు వయసున్న వాళ్ళు ఈ పథకం కింద లబ్ధి పొందడానికి అర్హులు. వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు చెందిన వాళ్ళైతే అరవై ఏళ్ళున్న వాళ్ళు కూడా ఈ దరఖాస్తు చేసుకోవచ్చు. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ లేదా ఇన్కమ్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ, పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్, పట్టాదారు పాస్ పుస్తకం, సదరం certificate, passport size photo, vulnerable group సర్టిఫికేట్ను ఫారానికి జత చేయాల్సి ఉంటుంది. ఈ పథకం కింద ఒక కుటుంబానికి ఒకరే లబ్ధి పొందడానికి అర్హులు. దరఖాస్తులను జిల్లా స్థాయిలో సెలక్షన్ కమిటీ ఎంపిక చేస్తుంది. ఈ కమిటీకి కలెక్టర్ చైర్మన్గా వ్యవహరిస్తారు.